రెండేళ్ల ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి మొదటి తారీఖు నాడు జీతం ఇస్తున్నాం. 5 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని ఆనాడు అరాకొరగా ఇస్తే దాన్ని 10 లక్షల రూపాయలకు పెంచి ఈ రోజు అమలు చేస్తున్నది నిజం కాదా? ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అంటే ఈ రోజు వరకు ఏ ఒక్క ఆడబిడ్డ కూడా అనా పైసా బస్సులో చెల్లించరు. ఈ 2 సంవత్సరాలల్లా రాష్ట్ర ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయల ఆర్టీసీకి చెల్లించి ఈ రోజు లాభాల బాటలో ఆర్టీసీ కార్పొరేషన్ ని కాపాడినము. 10 ఏళ్లు రేషన్ కార్డు ఇవ్వలే, మేము వచ్చినాక లక్షలాది రేషన్ కార్డులు ఇచ్చి 3,17,00,000 మందికి ఈ రోజు సన్న బియ్యము 6 కిలోలు ప్రతి వాడికి ఈ రోజు ఆకలి తీరుస్తుంది మా ప్రభుత్వము. 500 రూపాయలకు సిలిండర్ ఇచ్చినము. 25,35,000 మంది రైతులకు 21,000 కోట్ల రూపాయలు 2 లక్షల ప్రకారం రైతు రుణమాఫీ చేసినము. రైతు భరోసా 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలు ఖాతాలేసి రైతులకు ఒక భరోసాగా చివరి గింజ వరకు కొనడమే కాకుండా సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇచ్చి ఈ రోజు హైయెస్ట్ భారతదేశంలో వరి ఉత్పత్తి చేస్తున్న తెలంగాణ రాష్ట్రం. నియోజకవర్గానికి 3,500 ఇండ్ల ప్రకారం 4,50,000 ఇందిరమ్మ ఇండ్లు మేము వచ్చిన తర్వాతనే నోటిఫికేషన్ ఇచ్చి group 1, group 2, group 3, group 4, teachers, police రెండేళ్లలో 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన. మొత్తం ప్రతి ప్రభుత్వ ఉద్యోగం మేము ఇచ్చిన వాళ్ళ లిస్ట్ అంతా రిలీజ్ చేస్తాం, మీరు లెక్క పెట్టుకోండి. స్కూల్స్ డైట్ ఛార్జెస్ పెంచలేదండి. పిల్లలకు అరాకలతో చచ్చిపోతుంటే 40% డైట్ ఛార్జెస్ పెంచిన, 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచిన. Young India integrated residential schools 20,000 కోట్లతో పనులు ప్రారంభించుకున్నాం. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ పెట్టుకున్నాం. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టుకున్నాం. ఈ రోజు స్కూల్స్ లో మొత్తం ప్రక్షాళన చేసి ఫేషియల్ రికగ్నైజేషన్ సిస్టమ్ తీసుకొచ్చి టీచర్లను పిల్లల్ని సమన్వయం చేసుకొని ముందుకు వెళ్తున్నాం. మోడీ గారు ఇచ్చినా ఇవ్వకపోయినా మూసీ రివర్ ఫ్రంట్ ఈ రోజు మనం కట్టుకుంటున్నాం. మెట్రో సహకరించినా సహకరించకపోయినా మనం విస్తరణ చేసుకుంటున్నాం. రీజనల్ రింగ్ రోడ్ మీరు ఇస్తే ఇచ్చారు, లేకపోతే లేదు అని మనం నిర్మాణం చేసుకోవడానికి సన్నాహకాలు ఏర్పాటు చేసినాం. కంప్లీట్ గా ఒక సిటీనే ఈ రోజు భారత్ ఫ్యూచర్ సిటీని మనం నిర్మించుకుంటున్నాం. ఈ రోజు గ్లోబల్ సమ్మిట్ చేసుకున్నాం. బీసీ కులగణన ఎవరైనా చేసిరా అండి? మాదిగా మాదిగా ఉపకులాల వర్గీకరణ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిస్తే ఈ రోజు బుడగ జంగాల నుంచి అత్యంత వెనుకబడిన మాదిగ మాదిగ ఉపకులాలు ఈ రోజు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, గ్రూప్ 1 ఆఫీసర్లుగా సెలెక్ట్ అయినరు. సంక్షేమంలో మేము ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకోవడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాము. తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఈ రోజు అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్నాము. 2 సంవత్సరాలనే ఇన్ని చేయగలిగినాము.